హలో అండి, welcome back to our channel. ఈరోజు చర్మానికి ఎంతో మేలు చేసే, అలాగే శీతాకాలం చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకైనా చర్మం అదే స్కిన్ ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడానికి, అలాగే ట్యాను, అలాగే చిన్న చిన్న ముఖం మీద చిన్న చిన్నటువంటి పింపుల్స్ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా పోతాయి. ఈ బాత్ పౌడర్తో స్నానం చేసిన తర్వాత చర్మం ఎంతో సాఫ్ట్గా ఉంటుంది.
ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. అలాగే పొడి పొడిగా ఉన్న చర్మం వాళ్ళకి కూడా ఫస్ట్ ఆయిల్ అప్లై అప్లై చేసేసుకొని స్కిన్కి, తర్వాత ఈ బాత్ పౌడర్తో స్నానం చేస్తే చాలా బాగుంటుంది. ఈ బాత్ పౌడర్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ పచ్చి పెసలు, బియ్యము, పొట్టు ఉన్న శనగలు తీసుకున్నాను. ఈ నల్లగా ఉన్నాయి చూడండి, ఇవి బావర్చాలు. ఒక థర్టీ రూపీస్ ఏమంటే ఆయుర్వేదం షాప్లో ఇచ్చారండి. ఆయుర్వేదం షాప్లో ఎంత వేసుకోవాలి అంత వేసుకోవాలని క్వాంటిటీ ఏమైనా ఉంటుందా అంటే, ఎంత వేసుకున్నా మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావమ్మా అని చెప్పారు. ఒకవేళ అప్పుడే పుట్టిన చిన్న పిల్లలకైతే మరీ ఎక్కువగా కేర్ తీసుకోవాలండి. అన్నీ ఇవి ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ కూడా కలుపుకూడదు. చంటి పిల్లలకైతే ర్యాషెస్ వచ్చేస్తాయండి. అయితే నేను ఇంట్లోనూ మనం యూజ్ చేసేసిన నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ తొక్కల్ని ఆరబెట్టేసుకుని వేసేసుకుంటున్నాను. ఎన్ని అని లేదండి, నాకు నా దగ్గర ఎన్ని అయితే ఉన్నాయో అన్ని వేసుకుంటున్నాను. తర్వాత వేపాకు ఇంట్లోనే ఆరబెట్టుకున్నవి, తర్వాత వట్టి వేర్లు ఒక టెన్ రూపీస్ ఇమ్మంటే ఇచ్చారు. ఆ వట్టి వేర్లని కూడా వేసేసుకున్నాను, కొంచెం కత్తిరించుకొని మిక్సీలో ఈజీగా గ్రైండ్ అవ్వడానికి. తర్వాత వీటిని బావర్ ఇవి గంధ ఖర్జూరాలు అంటారు. ఈ గంధ ఖర్జూరాలు పౌడర్ మంచి సువాసనగా ఉంచడానికంటండి ఆయుర్వేదం షాప్లో అడిగితే చెప్పారు. తర్వాత ఇది పచ్చకర్పూరం అండి, ఇది కూడా ఒక ట్వంటీ రూపీస్ది ఇచ్చారు. ఇవాళ ఒక ట్వంటీ రూపీస్కి సంబంధ ట్వంటీ థర్టీ రూపీస్ అన్ని రకాలు తెచ్చుకొని నెలకి రెండు నెలలకి ఒకసారి రెడీ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సోపు యూజ్ చేస్తూ కూడా ఇది యూజ్ చేయవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. టైం దొరికినప్పుడు ఆ పిల్లలకి పిల్లలకి ఈ పౌడర్ని యూజ్ చేస్తూ స్నానం చేపిస్తే దురదలు కానీ తామరలు కానీ ఈ శీతాకాలంలో రాకుండా ఉంటాయండి. అయితే ఇవన్నీ ఒకసారి కలిపేసాను. దీన్ని మిల్లి ఇష్టమైన వాళ్ళు, అలాగే మిల్లు ఆడతాను ఆడేవాళ్ళు దగ్గరికి పట్టుకెళ్ళచ్చు. చాలామంది మిల్లు అయితే మిల్లు అయితే వేయరు ఈ పౌడర్ని. నేను ఎక్కువగాను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ జల్లెడ పెట్టుకోవాలి. మెత్తని పౌడర్ అంతా కూడా వచ్చేదాకా జల్లెడ పెట్టే పట్టేసుకోవాలి. మరీ గరుగ్గా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఉండాలి. ఎందుకంటే కొంచెం రవ్వ రవ్వ కింద ఉంటే మనం స్కిన్తో ఇలా రఫ్ చేసినప్పుడు ఒక స్క్రబ్ అవసరం లేకుండా నీట్గా బాగుంటుంది. కొంచెం స్క్రబ్ కన్నా మరి చంటి పిల్లలకైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జల్లులో వేసుకుని జల్లించేసుకుంటున్నాను. గరుగ్గా ఉన్నది మళ్ళీ మరలా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పౌడర్ని ఎంత తయారు చేసేసుకున్న తర్వాత ఇందులోకి కస్తూరి పసుపుని కూడా నేను ఆయుర్వేదం షాప్లో నుంచి తెచ్చుకున్నానండి. ఇది హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్. ఈ ప్యాకెట్ మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. ఒకవేళ మగవాళ్ళు మగపిల్లలు పెట్టుకోవడానికి ఇష్టం పడట్లేదు అనుకుంటే ఈ కస్తూరి పసుపును అవాయిడ్ చేయవచ్చు. ఇక్కడ కస్తూరి పసుపును కూడా వేసేసి కలుపుకుంటున్నాను. కస్తూరి పల్ పసుపు ఆడకుండా కొమ్మలు దొరుకుతాయి, కానీ మిక్సీ జార్లో తొందరగా అవ్వని నేను తెచ్చుకోలేదు. పౌడర్ను ఒకటి తెచ్చుకున్నాను. పౌడర్లో అయితే న్యాచురల్గానే దొరుకుతుందండి. ఎలాంటి స్మెల్ కూడా దీంట్లో కలపట్లేదు, అలాంటి కెమికల్స్ కూడా కలప కలపరంట. ఈ పౌడర్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ముల్తానీ మట్టి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పొడిగా ఉన్న డబ్బాలో వేసేసుకొని ఎప్పటికప్పుడే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని అందులోకి వాటర్ వేసేసుకొని స్నానం చేసేయడమేనండి. బాడీకి అప్లై చేసేసుకొని ఎక్కువ టూ డేస్ త్రీ డేస్ ఒకేసారి కలిపేసుకుని ఉంచుకోకూడదు, ఎందుకంటే బియ్యం ఇవన్నీ వేసాం కదా, కొంచెం పులుసు వాసన వచ్చేస్తుంది నలుగుపిండి. ఎప్పటికప్పుడు కలుపుకొని బాడీకి అప్లై చేసుకుంటేనే బాగుంటుందండి. చిన్నపిల్లలకి ఇలాంటి పౌడర్ వాడేటప్పుడు కొంచెం ఏవైతే వేసుకోవాలి ఏవైతే వేసుకోకూడదు అనేవి తెలుసుకొని పౌడర్ని తయారు చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.